పాలకొల్లు పట్టణానికి చెందిన సోమేశ్వరరావు ఉమ్మడి కుటుంబంలో తన 3 ఏళ్ల మనవడు లోక్నందన్ కు బ్లడ్ క్యాన్సర్ సోకడం కుటుంబాన్ని కుంగదీసింది. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. వాకర్స్ క్లబ్ పాలకొల్లుకు పలువురు పరిస్థితిని తెలియజేయడంతో స్పందించిన ప్రెసిడెంట్ సుధాకర్ రావు మరియు సభ్యులు 30,000 రూపాయలను సమకూర్చి కుటుంబ సభ్యులకు అందించి పిల్లవాడు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు తటవర్తి సుధాకర్ రావు మాట్లాడుతూ, మన తోటి వారు బాధలో ఉన్నప్పుడు సాయం అందించడం ఒక బాధ్యతగా అందరూ భావించాలని అన్నారు. కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి షేక్ పీర్ సాహెబ్, కోశాధికారి పొద్దుల ఉమాశంకర్రావు, ఉపాధ్యక్షులు manem basavaraju, ధనాని శ్రీరామ్మూర్తి, సలాది రామచంద్రరావు, జివాజీ కళ్యాణ్, సోమంచి శ్రీనివాస్ శాస్త్రి, టంగుటూరి నాగేశ్వరరావు, చామా శ్రీనివాసరావు, పట్నాల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పాలకొల్లు పట్టణంలో దర్జీ పని చేసుకుని జీవించేటువంటి మరి సోమేశ్వరరావు గారి మనవడు లోక్నందన్ 3 ఏళ్ల వయసులోనే మరి బ్లడ్ క్యాన్సర్ వ్యాధి గురవడం అనేటువంటి చాలా బాధాకరం. మరి చాలా పేద కుటుంబం, మరి వైద్యానికి చాలా ఖర్చు అవుతుంది అన్న ఉద్దేశంతో పాలకొల్లు వాకర్స్ క్లబ్ దృష్టికి వచ్చిన వెంటనే మా అధ్యక్షుడు తటవర్తి సుధాకర్ రావు గారు స్పందించి సభ్యులను కూడా స్పందింపజేసి ఈరోజు మరి వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు మరియు సభ్యులు అందరూ కలిసి 25,000 రూపాయలు మొత్తాన్ని వారికి వారి కుటుంబానికి అందజేస్తున్నాం. అలాగే ఈ లోకనందన్, ఈ చిన్నారి ముద్దులొలికేటువంటి ఈ అబ్బాయి ఆరోగ్యం త్వరగా బాగుపడాలని, కోలుకోవాలని, మామూలు మనిషి అవ్వాలని చెప్పి మరి ఆ దేవదేవుణ్ణి వాకర్స్ క్లబ్ సభ్యులందరి తరఫున కూడా ప్రార్థిస్తూ మరి ఈ సందర్భంగా వారికి 25,000 రూపాయల మొత్తాన్ని కూడా మరి అందజేయడం జరిగింది. Thank you one and all. Nandan అండి అబ్బాయి గారు.
ఇలాగా వాకర్స్ క్లబ్ దృష్టికి శ్రీరామూర్తి గారు తీసుకొచ్చారు మొన్న నైట్ అన్నమాట. అంటే ఇంతకుముందు 3 నెలల క్రితం నన్ను అడిగారు, కానీ ఏంటంటే నాకు కరెక్ట్ సమాచారం లేకపోవటం వల్ల నేను నిర్లక్ష్యం చేశాను. మొన్న నైట్ నాకు మెసేజ్ పెట్టారు. పెట్టిన వెంటనే ఆ గ్రూప్లో అందరికి పెట్టాను. పెట్టిన వెంటనే అందరూ నాకు సహకరించారు. సహకరించిన వాళ్ళందరికీ కూడా నిజంగా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారని నేను ఎంతో ఆనందపడుతున్నాను. అలానే కొంతమంది అంటే ఈయన దగ్గర కుట్టించుకున్న బట్టలు కుట్టించుకున్న ఆయన అతను 1000 రూపాయలు ఇస్తూ ప్లస్ వాళ్ళ అమ్మాయి చేత కూడా 1000 రూపాయలు ఇప్పించారు. గాది శ్రీరాములు అని విజయశ్రీ మెడికల్స్ ఆయన. ఇలాగ ఎందుకంటే సమాజంలో ఎంతో మంది ఉన్నారని నాకు ఇప్పుడు తెలిసింది. ప్రతి ఒక్కరూ అందరికీ ఉపయోగపడాలని నాకు అందరూ సహకరించిన వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను.
ఇప్పుడు ఒక స్మాల్.